నిన్న ఒక ఫంక్షన్ లో మన ఈట రాజేందర్ వచ్చేడు నాకు పాత ఫ్రెండ్ తన ఎంబడు మంత్రి ఉండే మన పార్టీ మోసం చేసి పోయాడు మన కేసీఆర్ ఇరవై ఏళ్ళ సరి మన పార్టీ ఉండే మన కేసీఆర్ తోనే పెద్దగా అంతకుముందు ఏమీ అనుకుంటే కోరుకుంటు అమ్ముకుంటుండే పెద్దోళ్ళైపోయింది నిన్న పార్టీలో కలిస్తే కావలించుకుంటా నాకు ఎవరు కాగలుచుకుంటారు పాత మిత్రుడు నా ఎంబడు మంత్రి ఉన్నాడు తప్ప కాదు కోరు అన్నా ఆల్ దెస్ట్ అన్నం గాడ్ ప్లేస్ అన్నాం గెలుస్తున్నాం అన్నా ఎవరినైనా కలిసిన స్పోర్టింగ్ అంటే కదా దాన్ని పెద్ద సోషల్ మీడియాలో మల్లారెడ్డి ఇట్లా మల్లారెడ్డి అరే ఇప్పుడు పగడు కలిసిన అంటే ఎగ్జాంపుల్ చెప్తా జంగా బజలష్ యాదవ్ మన ఈటలో రాజేందర్ వచ్చాడు నాకు పాత ఫ్రెండ్ తన ఎంపడి మంత్రి ఉండే మన పార్టీ మోసం చేసి పోయాడు మన కేసీఆర్ ఇరవై ఏళ్ళ సరి మన ఉండే మన కేసీఆర్ తోనే పెద్దగా ఉండే అంతకు ముందు ఏమి లేకుండే కోరుకుంటుండే పెద్దోడు అయిపోయింది నిన్న పార్టీలో కలిస్తే కాగలు నాకు ఎవరు నాకు కాగలు పాత మిత్రుడు ఎంపడి మంత్రులున్నాడు తప్ప